ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మనం తెలుసుకునేది శుక్రవారం రోజున ఆర్థిక సమస్య నుండి బయటపడడానికి ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాలు తెలుసుకుందాం. ప్రతి ఒక్కరూ లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలని అనుకుంటారు. అందుకోసం రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఇంట్లో కొన్ని మార్పులు చేయడం వలన లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అలాగే కొన్ని పరిహారాలు పాటిస్తే కూడా లక్ష్మీదేవి అనుగ్రహం పొందవచ్చు. ఆ పరిహారాలు ఏంటో తెలుసుకునే ముందు మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. శుక్రవారం రోజు ఈ పరిహారం చేయడం వల్ల మీకు అదృష్టం కలిసి వస్తుంది. ఆ పరిహారం ఏమిటంటే, కొంత రాళ్ల ఉప్పు తీసుకొని మూట కట్టి ఇంటి ముందు గుమ్మానికి కానీ లేదంటే బిజినెస్ చేస్తున్నట్లయితే ఆ యొక్క షాపు ముందు కానీ మూటను కట్టండి. దీనివల్ల నెగిటివ్ ఎనర్జీ దూరమవుతుంది. అలాగే ఇలా చేయడం వల్ల అదృష్టం బాగా కలిసి వస్తుంది. చెడు ప్రభావాలు, దిష్టి వంటివి తొలగిపోతాయి. శుక్రవారం రోజున ఒక గాజు గిన్నెలో రెండు చెంచాల రాళ్ల ఉప్పు, నాలుగైదు లవంగాలు వేసి ఇంట్లో ఎవరికీ కనిపించని మూలలో ఉంచండి. ఇలా చేయడం వల్ల ఇంట్లో డబ్బు రాక సజావుగా ప్రారంభమై ఆర్థిక సంక్షోభం తొలగిపోతుంది. వాస్తుశాస్త్ర ప్రకారం ఒక వ్యక్తి జాతకంలో శుక్రుడు బలహీనంగా ఉంటే అతను ఉప్పును దానం చేయాలి. ఈ పరిహారం చేస్తే జాతకంలో శుక్రుడు బలపడుతాడు. అయితే కొంతమంది ఇంటికి లక్ష్మీదేవి కటాక్షం ఎక్కువగా ఉన్నా కానీ అలా వచ్చి డబ్బు ఇలా వెళ్ళిపోతుంది. మరి ఇలాంటి వారు ఈ పరిహారం పాటించండి. ఒక కొత్త కుండను తీసుకొని ఒక పేపర్లో ఉప్పు తీసుకొని ఆ కుండలోని దానిపై పెట్టండి. మీకు బయట నుండి వచ్చిన డబ్బు ఏమైనా ఉంటే ఆ కుండలో వేయండి. ఒక రాత్రి గడిచాక మీ డబ్బును తీసుకొని మీ బీరువాలో పెట్టండి. ఇలా చేయడం వల్ల మీకు అనవసర ఖర్చులు తగ్గుతాయి. అలాగే మంగళవారం కానీ శుక్రవారం కానీ రాత్రిపూట ఉప్పు తీసుకొని ఎరుపు రంగు వస్త్రంలో మూట కట్టి ఇంటి ముందు తగిలించండి. మరుసటి రోజు ఆ ఉప్పును ఏదైనా చెట్టు మొదట్లో వేస్తే పట్టిందల్లా బంగారం అవుతుంది. అలాగే మనలో చాలామంది ఆర్థిక సమస్యలతో బాధపడుతూ ఉంటారు. అలాంటి వారి కోసం రాత్రిపూట ఎవరికీ తెలియకుండా ఉప్పుతో ఈ పరిహారం చేస్తే చాలు. ఒక గ్లాసు పాత్రలో రాళ్ల ఉప్పును వేసి దానిలో ఒక అర స్పూన్ పసుపు, కుంకుమ వేసి దీనిని మీ ఇంటి ఏదో ఒక మూలాన ఎవరికీ తెలియకుండా ఉండే ప్రదేశంలో పెట్టండి. ఇలా ఐదు రోజులు కానీ మూడు రోజులు కానీ పెట్టవచ్చు. ఆ తర్వాత ఉప్పు కలరు లైట్గా మారిపోయినట్లయితే మీ ఇంటికున్న దిష్టి దోషాలు అన్నీ తొలగిపోతాయి. అలాగే దంపతుల మధ్య అన్యోన్యత పెరగాలంటే, విభేదాలు తొలగిపోవాలంటే బెడ్రూమ్లో ఒక మూలాన రాళ్ల ఉప్పును నింపి ఒక బౌల్లో పెట్టి వారానికి ఒకసారి ఆ ఉప్పును మారుస్తూ ఉంటే దంపతుల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. అదేవిధంగా ఎవరి ఇళ్లల్లో అయితే డబ్బు కొరతతో బాధపడుతున్నారో, వ్యాపారాల్లో నష్టం కలుగుతుందో అలాంటి వారు ఒక గిన్నెలో ఉప్పును నింపి పసుపు, కుంకుమ, పూలను వేసి ఈశాన్య మూలలో పెట్టండి. వారానికి ఒకసారి మార్చండి. ఇలా చేయడం ద్వారా మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ అంతా వెళ్ళిపోయి పాజిటివ్ వస్తుంది. మీకు వ్యాపారంలో అయినా ఇంట్లో అయినా డబ్బు కొరత ఉండకుండా ఉంటుంది. అలాగే మీరు ఎక్కడికైనా వెళుతుంటే ఇంటి నుండి బయలుదేరే ముందు మీరు ఉప్పును చూసి వెళ్ళండి. ఇలా చేస్తే మీకు శుభవార్త అందుతుంది. చిటికెడు రాళ్ల ఉప్పును ఒక పేపర్లో మడత పెట్టి దాన్ని ధనాన్ని పెట్టే పర్సులో ఉంచితే ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. అదేవిధంగా పురాణాల ప్రకారం అమృతం కోసం చేసిన సాగర మధురం సమయంలో సముద్ర గర్భం నుండి లక్ష్మీదేవి ఉద్భవించింది అందరికీ తెలిసిందే. సముద్ర గర్భం నుండి ఉప్పు కూడా తయారైందని కాబట్టి ఉప్పును లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. ఆర్థిక కష్టాల నుండి గట్టెక్కాలంటే ఉప్పుతో ఈ పరిహారాలు చేయడం వల్ల మీకు చాలా మంచి జరుగుతుంది. లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుంది. అలాగే మీరు వ్యాపారం చేసే ప్రదేశంలో శుక్రవారం రోజున మీ దుకాణంలో అష్టలక్ష్మి ఆరాధన చేయాలి. ముందుగా ఎర్రని వస్త్రంపై అమ్మవారి ఫోటోను లేదా విగ్రహాన్ని లేదా యంత్రాన్ని ఏర్పాటు చేసి ప్రత్యేక పూజలు చేయాలి. ఇలా చేయడం వల్ల మీరు చేసే వ్యాపారంలో మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంది. మీ వ్యాపారం అత్యంత వేగంగా విస్తరించే అవకాశాలు కూడా పెరుగుతాయి. శుక్రవారం తెల్లని దుస్తులు ధరించడం శుభప్రదంగా భావిస్తారు. దీనితో పాటు లక్ష్మీదేవికి పాయసం, సేమ్యా వంటి తెల్లటి స్వీట్లను నైవేద్యంగా సమర్పించాలి. అనంతరం ఈ నైవేద్యాన్ని ఆడపిల్లలకు ప్రసాదంగా పంచాలి. ఈ పరిహారం శుక్రగ్రహాన్ని కూడా బలపరుస్తుంది. శుక్రగ్రహ దోషం కారణంగా మీరు ఆర్థిక సమస్యలను కూడా ఎదుర్కోవలసి రావచ్చు. దీన్ని తొలగించడానికి ఆవుకు, చీమలకు ఆహారాన్ని అందించండి. దీనితో పాటు పాలను బ్రాహ్మణునికి దానం ఇవ్వండి. అలాగే శుక్రవారం నాడు కనకధార స్తోత్రం వినండి లేదా చదవండి. కనకధార స్తోత్రం వల్ల లక్ష్మీదేవి సంపద ఆశీర్వాదాలను పొందేందుకు సులభమైన మార్గం. పరిహారాలు చేయడం వల్ల ఆర్థిక సమస్య నుండి బయటపడతారు.